అందరికీ నమస్కారం అండి. చాలామంది ఉప్పుతో దిష్టి తీసేసుకోండి, ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయండి, అలాగే ఉప్పు దీపం వెలిగించండి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని చెబుతూ ఉండటము ఈ మధ్య మనం వింటూ ఉన్నాము. అసలు ఉప్పుకు ఐశ్వర్యానికి సంబంధం ఏంటి? ఉప్పుతో ఈ పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎందుకు కలుగుతుంది అనే సందేహము చాలామందికి కలుగుతుంది. అసలు ఉప్పుకి ఐశ్వర్యానికి సంబంధం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఉప్పుకి ఐశ్వర్యానికి సంబంధం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి సముద్ర గర్భం నుంచే ఉద్భవించింది. అలాగే ఉప్పు కూడా సముద్ర గర్భం నుంచే వస్తుంది. అందుకే ఉప్పుకి లక్ష్మీదేవికి సంబంధం ఉన్నది. చాలా మంది డబ్బు సంపాదిస్తున్నాం కానీ ఆ డబ్బు నిలవటం లేదు అంటారు. అలా డబ్బు నిలవని వారు జీతాలు రాగానే మొత్తం డబ్బుని ఒక కాగితంలో చుట్టి ఉప్పు డబ్బాలో ఒక రాత్రంతా ఉంచి మరుసటి రోజు తీసి ఖర్చు పెట్టుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే సంపాదించిన డబ్బు అలాగే నిల్వ ఉంటుంది. శుక్రవారం రోజు పొద్దున్నే ఒక గాజు గ్లాసులో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఇంటి గదిలో ఒక మూలన ఉంచాలి. మరుసటి రోజు ఉదయము ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే స్నానాల గదిలో ఒక గాజు బౌలులో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఒక మూల ఉంచాలి. ఈ ఉప్పు కరిగిపోయిన తర్వాత మళ్ళీ కొత్త ఉప్పు వేసి పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పు వేసి మూటగట్టి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడతీయాలి. మరుసటి రోజు ఉదయము ఆ రాళ్ల మూటను ఊడదీసి రాళ్ల ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ ఏదైనా చెట్టు మొదల్లో కానీ వేయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోయి ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉప్పుని ఇంటికి కొనుక్కొని తీసుకురావాలి. అలా గనక తీసుకొచ్చినప్పుడు ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజు సాయంత్రం పూట ఉప్పుని ఎవరికీ కూడా అప్పు ఇవ్వకూడదు. ఉప్పుని ఎవరికీ చేతికి ఇవ్వటం కానీ ఎవరి చేతి నుంచి ఉప్పును తీసుకోవటం కానీ చేయకూడదు. ఉప్పు అనగానే చాలామంది సాల్ట్ అనుకుంటారు, కానీ సాల్ట్ కాదు. మనకు రాళ్ల ఉప్పును మాత్రమే ఈ పరిహారాలన్నిటికీ ఉపయోగించాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.